నమస్తే. ఇవన్నీ లేటెస్ట్గా చేయించుకున్న, అంటే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి చేయించుకుంటూ వస్తున్న చంద్రహారాలు. ఇది ఒక చిన్న వీడియో. ఈ మోడల్స్ మీకు ఏమన్నా ఉపయోగపడతాయేమోనని పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ చూడండి, 26 గ్రామ్స్. సెకండ్ పిక్చర్లోది 40 గ్రామ్స్ అనమాట. ఇది చూడండి, ఇది ఒక లేటెస్ట్ మోడల్. అంటే చంద్రహారం నుంచే తీసుకొని ఇది ఒక హారం అని కూడా చెప్పలేము, కొంచెం ఆ ప్యాటర్న్ తీసుకొని చంద్రహారంలానే చేశారు. ఇది కొంచెం హెవీ వెయిట్ అనమాట. ఇది ఆల్మోస్ట్ 60 గ్రామ్స్ పడుతుంది. బ్యాక్ సైడ్ కూడా వాళ్ళు చైన్ తీసుకోకుండా కంప్లీట్ ఈ ప్యాటర్న్ని డిజైన్ చేసుకున్నారు. ఇది చూడండి, 56 గ్రామ్స్. ఈ మోడల్స్ కూడా చాలామంది చేయించుకుంటున్నారు. బ్యాక్ మనం సింగిల్ ఒక చైన్ లాంటి దాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవి కొంచెం హెవీ వెయిట్లోనే. ఫ్రంట్ చైన్స్ కూడా మనం తగ్గించుకుంటే మనకు లైట్ వెయిట్లో వస్తాయి ఇలాంటి మోడల్స్ అన్నీ. ఇది ఒక ఫ్యాన్సీ మోడలు. కొంతమందికి ఇలాంటివి నచ్చుతాయండి, అందుకోసమని నేను ఈ మోడల్స్ కూడా పెట్టాను. ఇది చూడండి, ఎంత హెవీ వెయిట్లో 80 గ్రామ్స్లో చేయించుకున్నారు. మినీ హారం లాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ రెండు కూడా పాత మోడల్స్. ఆ చాత చూస్తే మీకు తెలుస్తుంది, కానీ కొత్తగా చేయించుకున్నాయి అనమాట. ఇవి మనకి 20-25 గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యి, అంటే 2 ప్యాట్ల నుంచి స్టార్ట్ అయ్యి 3, 5, కొంతమంది 4 కూడా చేయించుకుంటారండి. అది ఎవరిష్టం వాళ్ళది. అలా మొదలయ్యి ఇంకా మన చాయిస్ అనమాట. మన దగ్గర ఎంత బంగారం మనం ఎలా పెట్టాలి అనుకుంటే అంతవరకు చేయించుకోవచ్చు. ఇది ఒక మోడల్ చూడండి, ఇది ఒక లేటెస్ట్ మోడల్ విత్ ఇయర్ రింగ్స్తో. ఏదైతే ఇయర్ రింగ్ మోడల్ ఉందో అది అక్కడ సైడ్ బిళ్ళలాగా పెట్టుకున్నారు. ఇది ఒక సింపుల్ మోడల్ అనమాట. పాత మోడలే కానీ లేటెస్ట్గా చేయించుకున్న మోడలు. ఇలాంటివైతే మనకి 25 గ్రామ్స్లో వచ్చేస్తాయి. ఇది చూడండి, ఫస్ట్ బంగారు గుళ్ళ హారాన్ని ఇలా చంద్రహారం టైప్లో, లేదు చంద్రహారానికే సైడ్ బిళ్ళలు ఏర్పాటు చేయటం. మన దగ్గర ఒకవేళ పాత చంద్రహారాలు అన్నా కూడా ఈ ఫస్ట్ పిక్చర్లో చూస్తే మనకు ఐడియా రావచ్చు. సెకండ్ది యాజ్ it ఈస్గా ఇప్పుడు చేయించుకున్న మోడల్ అండి. ఇవి రెండు పాతకాలం నాటి మోడల్సే. చూడండి, ఫస్ట్ పిక్చర్లోది రెండు రకాల చేతలు అనమాట. సెకండ్ది యూజువల్గా ఒక 30 సంవత్సరాల నుంచి సెకండ్ పిక్చర్ మోడల్ నడుస్తూ ఉంది. చాలామందికి తెలుసు ఇవన్నీ. ఈ రెండు మోడల్స్ చూడండి, లేటెస్ట్గా కావాలి అని అనుకునే వాళ్ళకి ఈ మోడల్స్ ఉపయోగపడతాయి. అంటే ఇంకా ప్లెయిన్ చంద్రహారం కాకుండా ఇలా సైడ్ బిళ్ళలు ఏర్పాటు చేసుకొని ఒక హారం లాగా ఒక సెట్ మెయింటైన్ చేయొచ్చు ఈ మోడల్స్ కనుక సెలెక్ట్ చేసుకుంటే. Thank you.